Hi, hello, నమస్తే, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel Laddu vlogs three six nine.
గింజలు పట్టేసినట్టున్నాయి బాగా.
లేదు కొంచెం
ఏం కాదా?
ఏం కాదు.
ఇప్పుడు ఏం చేస్తున్నావు దీంతో?
sorakaya bajji
ఉత్త సొరకాయ పప్పు వేయకుండా.
పప్పు వేయకుండా ఉత్తి sorakaya bajji.
వీటితో
వీటితో పచ్చడి చేసుకోవచ్చు, పచ్చిమిరపకాయలు వేసి తొక్కుతో బాగుంటాయి, సూపర్గా ఉంటుంది.
బాగుంటాయా?
బీరకాయ దాంతో ఎట్ట చేసుకుంటాం తొక్కుతో, అలాగా ఈ సొరకాయ కూడా అట్టే సేమ్ చేసుకోవాలి.
లైక్ రౌండ్ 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 చూడండి, అలాగే సాఫ్ట్గా ఉంది. చూడడానికి చాలా అందంగా బ్యూటిఫుల్గా. టడన్ టడాయ్ టట్టడాయ్.
అటు పక్క సొరకాయ అంటారు, అటు పక్క ఆనపకాయ అంటారు.
ఆనపకాయ అంటారు.
కర్ణాటక సైడ్, ఈ ఆంధ్ర పక్క సొరకాయ.
ఆంధ్ర అంతా సొరకాయ అంటారు మా మన నెల్లూరు వాళ్ళే అనేది. మళ్ళీ గుంటూరు అటు సైడ్ వాళ్ళందరూ దీని ఆనపకాయనే అంటారు.
ఆనపకాయ
ఆ అంటారు.
అమ్మలు ఎప్పుడు వస్తారు?
ఎంత స్లోగా కోస్తుందో చూడు ఒక్క సొరకాయని. సొరక్ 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 ఏమంటారు?
సొరక్ సొరక్
<laughs> సొరక్ సొరక్ సొరక్
కింద పడింది.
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 సో ఫ్రెండ్స్, మీకు అర్థమైపోయింది కదా, ఇవాళ మన వంట sorakaya bajji అండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. చల్లన్నంలో కానీ వేడన్నంలోకి అద్భుతంగా అద్దిరిపోతుంది. సో మనం వీడియోలోకి వెళ్లే ముందు నాదొక రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని మొదటిసారి ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం మర్చిపోకండి. అలాగే ప్రతి ఒక్కరు చాలామంది మన ఛానల్ని చూస్తున్నారండి, చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, అలాగే లైక్ చేయటం లేదు. ప్లీజ్ అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమందికి మన వీడియో అనేది రీచ్ అవుతుంది. సో చూసారు కదా, ఇవాళ మన వీడియో ఏంటంటే sorakaya bajji అండి. కమ్మగా తినాలనిపించింది. సో మా అమ్మ చేస్తే మాకైతే చాలా ఇష్టంగా తింటాము, కడుపు నిండా తింటాము. ఒక ముద్ద తినాలని కూర్చున్న వాళ్ళు రెండు ముద్దలు ఎక్కువే తింటారు, అంత కమ్మగా ఉంటుంది పాతకాలం నాటి వంట. సో సొరకాయ బజ్జీని మేము ఏ విధంగా చేస్తామో మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను, అందుకే నేను ఇక్కడ మీతో వీడియో షేర్ చేస్తున్నాను. సో సొరకాయల్ని చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని కడిగి ఇందులో వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు, పసుపు, చింతపండు, కొంచెం ఒక గ్లాస్ నిండా నీళ్ళు అయితే పోసుకోవాలి. ఎక్కువ నీళ్ళు పోసుకొని అవసరం లేదు, ఎందుకంటే మనకు ఆల్రెడీ ఈ సొరకాయలో మనకు నీళ్ళు అనేది ఉంటుంది కాబట్టి మనం ఒక గ్లాస్ నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. సో గ్లాస్ నీళ్ళు వేసుకునేసి కుక్కర్ మూత పెట్టేసి ఒక నాలుగైదు విజిల్స్ వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలి. సో మనకు చూసారు కదా, ఇది ఒంటికి చాలా చలవ చేస్తుందండి. ఎవరైతే హీట్ బాడీ వాళ్ళు ఉంటారో, ఎక్కువ వేడి చేస్తుంది అన్నటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ కూడా సొరకాయ చాలా మంచిది, ఒంటికి చాలా ఆరోగ్యకరం అండి. చాలా చలవ చేస్తుంది, బాడీ హీట్ అంతా తగ్గించేస్తుంది. అలాగే ఏంటంటే మనకు ఎవరైతే నెమ్ము వాళ్ళు ఉంటారో వాళ్ళైతే నెమ్ము వాళ్ళు ఉండేవాళ్ళు అంటే జలుబు చేస్తూ ఉంటుంది, త్వరగా జలుబు వచ్చేస్తుంది అన్న వాళ్ళు మాత్రం సొరకాయని అవాయిడ్ చేస్తేనే మంచిది. ఎందుకంటే సొరకాయ చలవ చేస్తుంది కదా. నెమ్మున్న వాళ్ళకైతే ఈ సొరకాయ అయితే బాగా జలుబు చేసేస్తుంది కాబట్టి వాళ్ళు అవాయిడ్ చేయండి. సో మేము కొంచెం ఉప్పు వేసుకొని బాగా ఎనుపుకోవాలండి. ఎనుపుకున్న తర్వాత తిరగమాత పెట్టుకోవచ్చు. సో కావాలి అనుకున్న వాళ్ళు తిరగమాత పెట్టుకుంటారు. మన పెద్దల నాటి కాలంలో చూసుకున్నట్లయితే తిరగమాత పెట్టేవాళ్ళు కాదండి, అలాగే డైరెక్ట్గా తినేసేవాళ్ళంట, చాలా బాగుండేదంట. సో మేమైతే ఇట్లా అలవాటు అయిపోయింది కాబట్టి మనం ఇక్కడ పోపు అయితే వేసుకుంటున్నాము. కొంచెం ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, అలాగే పచ్చెనగపప్పు, ఉల్లిపాయలు వేసుకున్నాను. ఒక రెండు ఎండుమిరపకాయలు కూడా ముక్కలుగా చేసి వేసుకుంటున్నాను. అలాగే మనం కావాలనుకుంటే దీంట్లో తెల్లగడ్డలు ఉంటాయి కదండి, తెల్లగడ్డల్ని తోలు తీయకుండానే అంటే పొక్కు తీయకుండానే దాన్ని దంచేసి కచ్చాపచ్చగా దంచేసి తెల్లగడ్డలు వేసుకోవచ్చు. వద్దనుకున్న వాళ్ళు, ఆ స్మెల్ పడదనుకున్న వాళ్ళు స్కిప్ చేయొచ్చు. కరివేపాకు వేసుకున్నాను, కావాలంటే ఇంగువ కూడా వేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అంతే, ఇంకా మనం చేసుకున్న sorakaya bajjiని యాడ్ చేసి ఒక రెండు నిమిషాలు ఉడికించుకొని దించేస్తే మన కూర రెడీ అయిపోతుంది. సో ఫ్రెండ్స్, ఎవరైనా కానీ కమ్మగా తినాలి, నోటికి బాగా రుచి తగ్గిపోయింది అనుకున్నప్పుడు ఇలాంటివి చేసుకొని తింటే నోటికి కమ్మగా ఉంటుంది. సో నాకు మా అమ్మగారికి ఈ కూర అంటే చాలా ఇష్టం అండి, మేము చాలా ఎంజాయ్ చేస్తాము. సో మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. సో ఫ్రెండ్స్, మన వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Bye bye. Thank you for watching.